హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా అందరూ పండుగలన్నీ బాగా జరుపుకుంటున్నారా? ఉగాది, శ్రీరామనవమి ఇంకా మేము కూడా చాలా బాగా జరుపుకున్నాము పండుగలు అయితే. అయితే ఇంకా ఉగాది తర్వాత మంచి రోజులు కొద్ది రోజులే ఉన్నాయట కదండి. ఇంకా తర్వాత మూడాల్లో ఏమో వస్తున్నాయంట. సరే, అందుకోసమని నా దగ్గర అయితే ఇదిగోండి isurrayi లేదు. అందుకోసం అయితే నేను మంచి రోజు చూసుకొని నేను isurrayi అయితే కొన్నాను. కొనడం కూడా మనం మంచి రోజే చూసుకొని కొనాలన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటేమో చిన్న రోలు, మన చిన్న కిచెన్లో చిన్నది అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి అప్పటికప్పుడు చిన్నది ఉంది నా దగ్గర రోలు. ఇంకొకటేమో పెద్ద రుబ్బురాయి ఉంది. కాకపోతే ఇది చిన్నగా మనకు రోటి పచ్చళ్ళకి ఇది చూడండి ఎంత చిన్నగా గుంత బాగుందనమాట. మెయిన్ మనకి ఇంట్లోకి సరిపడా రోటి పచ్చడికి అయితే ఇదిగోండి సరిపోయేట్టుగా ఉంది. మనం వంట బండ మీద పెట్టైనా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది కొనడానికి వెళ్ళినప్పుడు ఇది కూడా బాగా నచ్చి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా అయితే రోల్ కానీ isurrayi కానీ మనం డైరెక్ట్గా అట్లాగే వాడకూడదు అనమాట. మంచి రోజు చూసుకొని దానికి కూడా పూజ చేయాలి. అయితే ఇంకా పొద్దున్నే ఇవాళ మంచి రోజు అనేసి ఇదిగోండి పసుపు రాసి బొట్లు అయితే పెట్టినా. ఇంకా దీనికి పూజ చేసే విధానం అవన్నీ కూడా మరి మన వాళ్ళందరికీ చూపించాలి కదా, అందుకోసం అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? Welcome to our channel Lavanya Sambar. ముందుగా మనము దీన్ని పూజ చేసుకునే దానికి ముందు కొన్ని ఉండ్రాళ్ళు తయారు చేసుకుందాము. ఉండ్రాళ్ళ కోసం అయితే ఇదిగో నేను బియ్యం పిండి కొంచెం ఇలాచి పౌడర్ వేసి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి కొద్దిగా బెల్లం పొడి, అట్లాగే నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు కూడా ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ వేసి మనము ఉండ్రాళ్ళు ఆవిరి కుడుముల్లాగా అనమాట చేసుకోవాలి. ఇసురాయికి రోల్కి కూడా వేసుకోవడం కోసం అనమాట. పూజ అయిన తర్వాత తెలియక ఎప్పుడైనా ఎవరైనా కూడా రోలు అట్లా పిల్లలు బోర్లు ఇస్తూ ఉంటారు కదండి, అట్లా చేసినప్పుడు కూడా మనము ఇంట్లో ఉండ్రాళ్ళు చేసి ఉండ్రాళ్ళు వేయాలన్నమాట. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేస్తున్నాను, మరీ చల్లటి నీళ్ళు కాకుండా. ఇదిగోండి ఇట్లా చేసుకొని అన్నీ ఉండ్రాళ్ళు చేసుకొని మనము ఆవిరికి ఇడ్లీల ఇడ్లీలు ఆవిరికి ఎట్లా ఉడకబెడతాం మనము అట్లాగే ఇవి ఉండ్రాళ్ళు కూడా ఆవిరికి ఉడకబెట్టాలన్నమాట. ఇంక ఇవి రెడీ అయిన తర్వాత మనము పూజా విధానం చూద్దాం. కొత్తగా isurrayi రోలు ఏవి తెచ్చుకున్నా సరే కంపల్సరీగా మనము దానికి పూజ చేయాలి. పూజ చేసి కొంచెం తాంబూలం అవన్నీ పెట్టి ఇట్లా నైవేద్యం లాగా ఉండ్రాళ్ళు, ఒకవేళ మీకు ఉండ్రాళ్ళు చేయడం వీలు కాకపోతే ఏదైనా స్వీట్ అయినా సరే చేసి ఎక్కించుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇవాళ ఉండ్రాళ్ళు చేద్దాము. కొంచెం తెచ్చినది ఏదైనా దోషం ఉన్నా చేసినా కూడా అవన్నీ కూడా మనకు పోతాయి అన్నమాట. ఇట్లా ఉండ్రాళ్ళు చేసుకొని ఇదిగోండి ఇట్లా చిన్న చిన్నగా ఇది మంచిగా పిసుక్కొని ఇట్లాగా ముద్దల్లాగా చేసుకొని ఇట్లా ఇదిగోండి ఇలాగా చిన్నగా రౌండ్గా ఇలాగా ఉండ్రాలు చేసుకొని ఇట్లాగా జల్లి గిన్నెలో వేసుకోవాలన్నమాట.
చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఇట్లా అన్ని మొత్తం ఈ పిండి మొత్తం చేసుకోవాలి.
ఇదిగోండి, ఇడ్లీ గిన్నెలోనే నేను ఇట్లాగా వాటర్ పోసేసి ఇందులో ఈ జల్లి గిన్నెని ఇందులో పెట్టేసిన అనమాట. ఇదిగోండి ఆవిరికే ఉడికిపోతాయి. ఇదిగోండి రెడీ అయిపోయాయి చూసారా. ఇంక ఇవి మనము బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి బౌల్లోకి తీసుకున్నాం. ఇవి వేడిగా ఉన్నాయి, చల్లారితే ఇంకా ఇదైతాయి. బెల్లం వేసాం కాబట్టి కొంచెము బ్రౌన్ కలర్ వచ్చినాయి అన్నమాట ఇవి.
ఇదిగోండి ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇంక పక్కకు పెట్టుకుందాం. కొన్ని అట్లాగే దంచుకోవడానికి రోట్లో నానబెట్టి పెట్టుకున్న బియ్యము, ఇవేమో పొడి బియ్యం ఇసురుకోవడానికి ఇవి పెట్టుకున్నా. ఇంకా అట్లాగే ఇదిగోండి పసుపు, కుంకుమ, అట్లాగే తాంబూలము అన్నీ రెడీ పెట్టుకున్నా అనమాట. ఇంక ఇప్పుడు పూజా విధానం చూద్దాం. పొద్దున్నే నేను పూజ చేసేటప్పుడే పసుపు రాసి బొట్లు పెట్టిన. అదే మన దా ఛానల్లో ఒకరు వచ్చారు, మీరు చూస్తున్నారా అసలు? ఆంటీ మా ఎదురుగా ఆంటీ నా ఫ్రెండ్ అనమాట. వాకింగ్ టైం అయింది, వచ్చేసింది ఆంటీ. సరే మంచిగా ముత్తైదు శుక్రవారం పూట ఇంటికి వస్తే చాలా మంచిది కదా. ఇదిగోండి ఆంటీ కూడా వచ్చింది. ఫస్ట్ ఆంటీకి బొట్టు పెడదా. ఆంటీ నేను పసుపు కుంకుమ నేను పొద్దున్నే పెట్టినా, ఇంకా మీరు కూడా మీ చేతితో ఒకసారి అప్పటి వరకు పసుపు రాసి బొట్లు పెట్టండి. నేను కంకణం తయారు చేస్తాను. కొత్త రోలు కొత్త రోల్కి కానీ మళ్ళీ ఇసురాయికి కానీ కంపల్సరీగా కంకణాలు అయితే కట్టుకోవాలి. కంకణం ఆ చిన్న రోకలికి కూడా ఒకటి అన్నట్టు మీకు ఇందాక చూపించలేదు కదా, చిన్న రోకలి కూడా మన దీంట్లోకి కన్వీనియంట్ ఉంటుందని చిన్న రోకలి కూడా కొన్నాను. ఇవాళ ఆంటీతోనే అన్ని పూజలు అయిపోతున్నాయి. ఆంటీ పూజలు చాలా బాగా చేస్తుంది వాళ్ళ ఇంట్లో అసలు. దారం కడదామా?
లోకల్ చేస్తారా?
ఇవి ఇవి పెడదాం ఫస్ట్, ఇవి పోద్దాం, ఉండ్రాలు పోద్దాం. ఇట్లా మూడు మూడు ఉండ్రాలు ఇట్లా వేసేసుకోవాలి. మీరు కూడా వేయండి అంటే వేసి రైట్ వేయండి, వేయండి వేయండి మీరు కూడా. తాంబూలం కూడా పెట్టేసి ఇసురుదామా. వేయండి మీరు కూడా అక్షింతలు. ఇసురుదాము ఫస్ట్. ఇది తెర అవుతుంది కదా. పాట పాడండి మరి నువ్వు ఏదో ఒక పాట పాడు.
నువ్వే వాడేది. మా అమ్మమ్మలు నాయనమ్మలు బాగా వాడేది పాటలు.
మంగళం.
వావ్.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్, మంచి మంచి vlogs ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటుంది మీ Lavanya Sambar. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.